అందరికీ నమస్కారం. నేను టారోట్ రీడర్ Purnima Sharma. ధనుసు రాశి వారికి జూలై ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. మీకు కెరియర్లో అయితే మూవ్ ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ కనిపిస్తుంది. అంటే చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. అండ్ మనీని కూడా మీరు చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. మీ మనీ వచ్చిన మనీని మీరు మంచి చోట ఇన్వెస్ట్ చేయడము, అండ్ మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. మనీ పరంగా చాలా పాజిటివ్గా ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఎక్కువగా మనీకి సంబంధించిన కార్డ్స్ ఎక్కువగా వచ్చాయి. అంటే గ్రోత్ ఉంటుంది. మీకు ఏదైనా వర్క్ ప్లేస్లో ఉంటే మీరు ఏదైనా ప్రమోషన్స్ కోసం కనుక చూస్తుంటే ఆ ప్రమోషన్స్ కూడా మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. మీకు జాబ్లో కొత్త ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు ఆల్రెడీ బిజినెస్లో బాగా హార్డ్ వర్క్ చేసి మీరు మనీ కోసం కనుక ఎదురు చూస్తుంటే అవి కూడా మీకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మ్యారేజ్ విషయంలో కూడా చాలా పాజిటివ్గా ఉంది మీకు. మంచి ప్రపోజల్స్ వచ్చే ఛాన్సెస్, అంటే మీరు ఎలాంటి పర్సన్ కోసం కనుక చూస్తుంటే అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రిలేషన్షిప్లో అయితే ఎక్కువ థర్డ్ పర్సన్స్ మీ మధ్యలోకి రావడము, వాళ్ళు కొంచెం మీకు నెగిటివ్గా చెప్పడము, సో వాళ్ళ వల్ల మీకు ఏదైనా ఫైట్స్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. మెయిన్గా ఫైనాన్సెస్లో అయితే చాలా మంచి గ్రోత్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మీకు ఈ ఫిఫ్టీన్ డేస్లో అయితే చాలా బాగుంటుంది. అండ్ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. సో ఈ కార్డ్ వస్తే మీకు మీరు అనుకున్నది ఖచ్చితంగా మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ట్రై చేస్తుంటే మీకు ఇప్పటిదాకా సక్సెస్ అవ్వకపోతే ఇక్కడి నుంచి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా చాలా పాజిటివ్గా కా ఉన్నాయని చెప్పొచ్చు. మీకు ఈ ఫిఫ్టీన్ డేస్లో మీ ప్రిడిక్షన్స్ అనేది మెయిన్ కెరియర్లో అండ్ ఫైనాన్సెస్లో ఇష్యూస్ ఫైనాన్సెస్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇక్కడి నుంచి గ్రోత్ అనేది కూడా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.